శ్రీవారి పాదాలతో పునీతమైన పవిత్ర లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేసిన ఘనత గత వైకాపా ప్రభుత్వానికి దక్కుతుందని, గత ప్రభుత్వంలో జరిగిన తప్పుకు మమ్మల్ని క్షమించాలని దీపోత్సవ సంప్రోక్షణ కార్యక్రమాన్ని రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ నిర్వహించారు. అమ్మ బడి సేవా తరంగిణి సంస్థ ఆధ్వర్యంలో ఈ నిరసన దీక్షకు మద్దతుగా శ్రీవారి సంచారం మందిర దివ్య రథం నందు శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస ఉత్సవ మూర్తుల్ని తీసుకొచ్చి దీపాలంకరణ మహోత్సవం, ప్రాయశ్చిత్త నివారణకు శ్రీ వైష్ణవ సాంప్రదాయ దివ్య ప్రబంధాలతో పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తిరుమల లడ్డు అపవిత్రంపై పదకొండు రోజుల పాటు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా ఆయన పిలుపు మేరకు స్థానిక తిలక్ రోడ్లో గల సాయిబాబా ఆలయం వద్ద అనుశ్రీ సత్యనారాయణ దంపతులు విశేష పూజల్ని నిర్వహించారు.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ప్రభుత్వం మనకున్నది, వారు ఆరోగ్యంగా ఉండాలి. మనందరము ధర్మం విషయంలో అడుగులు వేయాలి, ప్రశ్నించాలి. అలాంటి శక్తి మాకు ఎప్పుడు గోవిందా అంటూ మన గుండెల్లో ధైర్యాన్ని, శక్తిని, యుక్తిని, ధర్మాన్ని మీ అందరి తరపున, మనందరి తరపున శ్రీ అనుశ్రీ సఖి ఆ గోవిందన్ని ఒక్కసారి తట్టి లేపండి. ఆ గోవిందన్ని ఒక్కసారి తట్టి లేపితే నాకేంటి, నాకెందుకు, అయ్యో పాపం అలా జరిగిందా, నిజమంటారా అండి, కాదంటారా అండి అనే మాటలు లేకుండా అమ్మో ఆలయాల పట్ల గతకాలం జరిగిన వాటికి పోలి ఎక్కడైనా వీరు పట్టుకున్నారని ఒక్కరి విషయమైనా చెప్పారా? పిచ్చోడు కాలుస్తాడండి అంతర్వేది రథాన్ని. సుమారు డెబ్బై అడుగులు ఎత్తైన రథాన్ని ఒక పిచ్చోడు కాలుస్తాడా? ఒకేసారి భగ్మంటుందా? పిచ్చోడు కాలిస్తే ఏదో పోలే ఒక అగ్గి పుల్లలా వేశాడు, కాలుతో చక్రం కాలుతుందేమో, ఒక మనిషి హైట్ కదా చక్రం.
జై శ్రీమన్నారాయణ. భక్త బంధువులందరూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సనాతన ధర్మ పరిరక్షణ
పవిత్రత గోవిందా, కాపాడే దిక్కు నీవే గోవిందా, కాపాడే శక్తిని మాకివ్వు గోవిందా, రక్షించు గోవిందా, అపరాధాలను మన్నించు గోవిందా, నీ పూజలను వైభవంగా నీవే చేయించు గోవిందా. ఆ చేయించే శక్తిని యుక్తిని నీవే ఇవ్వాలి గోవిందా. అలాంటి ప్రభుత్వాలను నీవే స్థిరీకరించు గోవిందా. హిందూ ఆలయాల పవిత్రతను రక్షించు గోవిందా. ఆది వరాహమూర్తి గోవిందా. మా హృదయాల్లో హిందూ చైతన్య కాంతులను అందించు గోవిందా. భారతీయ సంస్కృతిని జగద్విదితం చేయు గోవిందా. లోక విదితము చేయు గోవిందా. నీ పాదాలే మాకు దిక్కు గోవిందా. రక్షించవయ్యా గోవిందా. ఆపద్బాంధవ గోవిందా. వైకుంఠవాస గోవిందా. స్వామికి పూజ జరుగుతుంది శంఖచక్ర నామాల రూపంలో. ముఖే ఆచమనీయం స్వామికి దాహాన్ని తీరుస్తున్నట్లుగా భావిస్తూ నీళ్లు చిలకరించండి. ముఖే ఆచమనీయం సమర్పయామి శ్రీ భూసమేత శ్రీనివాసాయ నమః. శుద్ధోదక స్నానం. ఒకసారి అంతా కూడా నీళ్లు చిలకరించండి. ఓం శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఆయుష్యమస్తు. శ్రీ భూసమేత శ్రీనివాసాయ నమః స్నాపయామి. స్వామికి తుడుచుకునే బట్ట నూతన వస్త్రాలు ఇస్తున్నట్లుగా పుష్పాలు పెట్టండి. ప్రోత వస్త్రాన్ని నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. ఆ పసుపు కుంకాలు గంధం వేస్తున్నట్లుగా భావిస్తూ ఆ ఉన్న ద్రవ్యాలను వేయండి. గంధద్వారాంగులాదర్శాం నిత్య పుష్టాంగరీషిణి ఈశ్వరీహం సర్వభూతానాం తామయో భవే శ్రియం. గంధచూర్ణే అలంకృత్య అరింద్రాది అరుణచూర్ణాది ఊర్ధ్వపుండ్రాన్ని సమర్పయామి. స్వామికి అత్యంత ప్రీతికరమైన తులసిమాల, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన పద్మమాల వేసినట్లుగా అలా పుష్పాలు పెట్టండి. ఓం పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మదలాయతాక్షి విశ్వప్రియ విశ్వనానుకూలే తత్వాల పద్మమై సన్నిధత్వ శ్రీ భూసమేత శ్రీనివాసాయ నమః. ఓం గోవిందాయ నమః అంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః. అందరిలో హృదయాల్లో కూడా భగత్ సింగులు, సావర్కరులు, తానాజీలు, సుభాష్ చంద్రబోసులు, రగల రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి మహాను స్త్రీలు అందరూ కూడా ఆవహించాలని కోరుకుంటున్నాం. రాబోయే నవరాత్రుల్లో కూడా ఈ ప్రతి స్త్రీమూర్తి హృదయాల్లో, జన సైనికుల యొక్క స్త్రీమూర్తి హృదయాల్లో అమ్మలు ఆవాహితమై ధర్మం పరిరక్షించే దిశలో జన సైనికులు అడుగులు వేయాలనుకుంటూ కోరుకుంటూ, ఇక ఈ సంకల్పం పవిత్రమైన సంకల్పాన్ని పూనుకున్నటువంటి ఈ రోజు ఈ కార్యక్రమం ఎంతటి భవ్యమైన కార్యక్రమం, మనందరం భాగస్వామ్యమై స్వామి కృపాకటాక్షాలు ధారణ పొందినటువంటి ఈ వైభవానికి కారకులు శ్రీకరులు శ్రీమాన్ శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారితో.
వివేకచక్షురాజితం తద్విప్రావాసో లభంత్యవో వ్యాఘ్రవాన్ సత్సంధరే విష్ణోర్యత్పరమం పదం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
ప్రచోదయాత్.
దేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి నారాయణాయ విద్మహే వెంకటేశాయ ధీమహి ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి విష్ణుపత్ని చ విద్మహే సఖ్యే చ ధీమహి.
ప్రచోదయాత్. శ్రీనివాస ప్రచోదయాత్. ప్రచోదయాత్. ప్రచోదయాత్.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి శుక్లవర్ణాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి. శుక్ల
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన అన్నయ్య గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే బుధవారం నాడు దేవి చౌక్లో వెంకటేశ్వర మఠం వెంకటేశ్వర స్వామి గుళ్ళో మళ్ళీ మరి బుధవారం సాయంత్రం కార్యక్రమం పెట్టడం జరిగింది. కావున జన సైనికులు అలాగే నాయకులందరూ కూడా బుధవారం నాడు అంటే ఎల్లుండి సాయంత్రం వెంకటేశ్వర దేవి చౌక్లో వెంకటేశ్వర మఠం వెంకటేశ్వర స్వామి గుళ్ళో కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
స్వామికి సాత్తు మురే సేవ అంటారు. ఆయన ఈ సమయంలో చాలా ప్రసన్నంగా ఉంటారు. ఇప్పటి వరకు ఇక్కడ చాలా మంచి విషయాలు చెప్పారు మహానుభావులు. అలాగే ఎంతో ఆరాధన పూజ జరిగింది. కానీ మనం సహజంగా మానవులం కనుక பிறவின்றி ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின்ன வளமார்பனில் வாழுகின்ற மங்கையம் பல்லாண்டு வடிவாய் சோதி வலத்துறையும் சுரராஜியம் பல்லாண்டு படே போற புத்த புஜங்கம் அப்பாஞ்ச சன்னியமம் பல்லாண்டு. అందరికి చూపించు బరువు పల్లా శాంగமென்னம்மா வில்லாண்டான் தன்னை வில்லு பத்தரு புத்த சத்தன் பெரும்பயசோய் நல்லான் என்னும் விண்ணரை பன்னமோ நாராயணாயவென்று பல்லாண்டும் பரமாத்மனே சுதந்திரனேத்தவர் பல்லாண்டே ஆழ்வார்புப்பதுமில்ல அனுகோட்டியர் போல அபிமான துங்கன்னா செல்வரே போல திருமாலே நானுமுழக்க பரவரையென்ன நலவகையால் நமோ நாராயணாயவென்று பல்வகையாலும் பதித்திரன்னை உன்னை பல்லாண்டு கூறுவனே. உலகமலந்தாயடி போத்தி சென்றங்கு தென்னிலங்கே செத்தாய் திரள் போத்தி பொந்த சகல புரத்தாய் திரள் போத்தி கந்து கொனேன தெரிந்தாய் கடல் போத்தி குந்த கொடேய புறத்தாய் குணம் போத்தி வெந்து படல் கந்தன் கேள்வேல் போத்தி என்றென்.
చేస్తున్న ప్రతి భక్తులకి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆయుష్ను ఆయుర ఆయురారోగ్యాలను అందించి మా యొక్క పాపాలను క్షమించి ధర్మ పరిరక్షణార్థం మమ్మల్ని రక్షిత అనే సంధాన ధర్మాన్ని కాపాడే క్రమంలో మనమంతా కూడా భాగస్వాములు అవుదామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒక్కసారి ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ గోవింద.
గాంచినటువంటి పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి మనందరి తరఫున కూడా వినయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఈ దేశం సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ప్రజలందరూ బాగుండాలని, మనం నిత్యం కొలిచే వెంకటేశ్వరుని తిరుమల తిరుపతి దేవస్థానం పైకి వెళ్ళి దర్శనం చేసుకుని ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాం. అలాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో అందరికీ ఎంతో అభిమానము ఇష్టం కలిగినటువంటి తిరుమల తిరుపతి ప్రసాదంలో కల్తీ జరగడం అన్నది చాలా బాధాకరమైన విషయం. మరి ఆ పాపానికి బాధ్యులు ఎవరో, వారు ఏ ఉద్దేశంతో దేనికి ఆస్పడి చేశారో ఈ ప్రజలందరికీ కూడా తెలియాలని చెప్పి వారు చేసినటువంటి పాపం ప్రజలకు ఎవరికి కూడా కీడు చేయకుండా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు మనందరికీ ఉండాలని చెప్పి మనందరి తరపున కూడా ప్రాయశ్చిత్త దీక్ష తీసుకొని గత తొమ్మిది రోజులుగా దీక్షను కొనసాగిస్తూ ఈ పదకొండవ తారీఖున ఈ పదకొండు రోజుల దీక్ష పూర్తయిన తర్వాత తిరుమల రేపు బయలుదేరి జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు తిరుమల బయలుదేరి రేపు కాలినడకన తిరుమల కొండపై చేరుకుని ప్రజలందరి తరఫున తిరుమల తిరుపతి దేవస్థానంపై జరుగుతున్నటువంటి సేవలు గాని, అక్కడ యొక్క విశేషమైనటువంటి విషయాలను గాని స్వయంగా పరిశీలన చేసి పవిత్రతకు ఏ రకమైన భంగం కలగకుండా భక్తుల యొక్క మనోభావాల్ని ఇనుమడింపజేసేసే విధంగా భాగంగా ఆయన పర్యటన చేస్తూ ఈ పదకొండు రోజులు ఆయన చేసినటువంటి దీక్ష గాని, సర్వమత సనాతన ధర్మం అంటే అన్ని మతాలని గౌరవించినటువంటి ఒక లక్ష్యంతో ఇతర మతస్థులను కూడా గౌరవించాలనేటువంటి ఒక సందేహాన్ని వారాహి విజయయాత్ర ద్వారా బహిరంగ సభ ద్వారా ప్రజలను ఉద్దేశించి మాట్లాడాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనాలతో ఈ సభగా ఈ ప్రజలందరూ కూడా బాగుండాలి, బాగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షకి అనుకూలంగా పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు కారణంగా ఈరోజు దీపారాధన కార్యక్రమం స్థానిక తిలక్ రోడ్లో మీ అందరి ఆధ్వర్యంలో ఎంతో దిగ్విజయంగా చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
యాక్చువల్గా ఈ దేవుడి దగ్గర చాలా రాజకీయాలు మాట్లాడవలసిన పని లేదు. కాకపోతే శ్రీ పవన్ కళ్యాణ్ గారు లడ్డూలో అపవిత్రత జరిగిందని ఆయన ఎంతో ఆవేదనతో, ఎవరికి రాని ఆలోచనలో ప్రపంచంలో ఎవరికి కూడా రాలేదు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఆలోచన. తప్పు జరిగింది, ఆ తప్పుని ఎలా సర్దిద్దుకోవాలి అంటే దానికి ఒకటే ప్రాయశ్చిత్త దీక్ష. ఆ దీక్ష చేస్తే ఎంతో కొంత ఆ దేవుడికి ఏదో మేలు చేసినట్టు, ప్రజలకి కీడు లేకుండా అవుద్ది అని ఆయన ఎంతో సదుద్దేశంతో చేశారు. దానిని చాలా మంది ఒకే మతానికి అంటగలుగుతారని చూశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఏ మతానికి సమస్య వచ్చినా ముందుండే వ్యక్తి ఆయన, అందరి వాడు, అందరూ కూడా అది గమనించాలి. అంతేగాని ఈరోజు అంటే పవిత్రమైన హిందువులుగా ఏకంగా ఒకే ఒక్క కలియుగ అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని అత్యధికులు పూజిస్తారు. అటువంటి క్షేత్రంలో దారుణం జరిగింది. ఆ దారుణానికి ఎవరో ఒకరు ముందుకొచ్చి చెయ్యకపోతే, ఆ తప్పు ప్రజలకు తెలియకపోతే మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఎవరు కూడా చేయడానికి ముందుకు రాకూడదు అని ఆయన ఈ సంకల్పం తీసుకోవడం జరిగింది. అంతేగాని ఏ విధమైన రాజకీయాలు లేవు. నిజంగా రాజకీయాలు అంటే ఆయన పదకొండు రోజులు దీక్ష చేయవలసిన పనేం లేదు మన కోసం. ఆయన ఓన్లీ ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడండి, ఆయన ఆ విధంగా పిలుపునిచ్చారు. అదేవిధంగా అంటే ఇంకో ఘోరమైనది ఏంటంటే ఇదే తిరుపతి లడ్డు భారతదేశంలో అత్యధిక ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేసిన అయోధ్య శ్రీరాముడు పట్టాభిషేకానికి కూడా ఇదే లడ్డు పట్టుకెళ్ళారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర. అది మరీ గొప్ప దారుణమైన తప్పుదనం. అటువంటి అన్ని ఆలోచించి ఆయన మనసు చలించి ఈ విధమైన కార్యక్రమం చేశారు. అంతేకాని ఏ విధంగా కాదు. దయచేసి ఎవరు ఏమైనా సరే ఇక్కడ రాజకీయం మాట్లాడితే మళ్ళీ వెంకటేశ్వర స్వామిని క్షమించమని కోరుతున్నాం. ఎందువల్లంటే మేము ఓన్లీ హిందూ ధర్మాన్ని కాపాడదాం, అలాగే ఏ ధర్మానికి అన్యాయం జరిగినా సరే మేము ఉంటాం జనసేన పార్టీ అని తెలియజేయడానికే ఈ దీపారాధన కార్యక్రమం జరుగుతున్నాం. ఓకే. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, గోవిందా గోవిందా. Thank you.